మారు మనసు లేని వారు. ఈ మారు మనసు లేని వారికే తిరుగుడు ఉంటది. వీళ్ళే ఈ వీటిని చూసేది, మనుషులను చూసేది, కడ్చిప్పులను చూసేది, నూనె డబ్బాలు చూసేది, పళ్ళు పొలాలు ఇక ఉంటాయి కదా అన్నీ చాలా, వాటిని చూసేది. కానీ దేవుణ్ణి చూస్తారా? చూడరు. దేవుని వాక్యాన్ని చూస్తారా? చూడరు. నీ దమ్ముంటే దేవుని వాక్యం ఏముందో తెలుసా? ఏముంది? మత్తయి సువార్త గ్రంథంలో 5:44 అనుకుంటా. ఇదిగో నేను మీతో చెప్పునదేమనగా, పరలోకమందున్న దేవునికి, ఆ దేవదేవునికి మీరు కుమారులుగా కుమార్తెలుగా ఉండాలంటే మీ శత్రువులను ప్రేమించండి. ఇది కదా ఉపదేశము. దీన్ని విడిచిపెట్టి ఖర్చు చూపిస్తాడే, నూనె డబ్బా చూపిస్తాడే, అసలైన ఉపదేశాన్ని పక్కన పెట్టి పండ్లు పలహాలు చూపిస్తారే. హల్లెలూయా. ఇది కదా యేసయ్య మనస్ఫూర్తిగా చెప్తున్న మాట. ఇంకా మీ శత్రువులను సైతము ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ఇది నికాసైన దేవుని పునాది. ఆమేన్, హల్లెలూయా.